హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే కొనసాగుతుంది ఉదయం మధ్యాహ్నం సమయంలో. కానీ పూర్తిగా వాతావరణం మారే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత వాతావరణం మారి వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒకసారి ఏ ఏ జిల్లాల్లో వాతావరణం మారే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా ముందుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ కొంచెం వర్షాలు ఉండకపోవచ్చు, కానీ దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ప్లేసెస్లో అయితే ఈరోజు వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కాకినాడ, రాజమండ్రి, అలాగే మందపేట, వీటితో పాటుగా పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే రామచంద్రపురం, ముమ్మిడివరం ఈ ప్రాంతాల్లో, రాజమండ్రి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు నరసరావుపేట, మాచర్ల, అలాగే పిడుగురాళ్ళ, అలాగే వీటితో పాటుగా గురిజాల పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. మరొక పక్కన ఇటు విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా ముఖ్యంగా ఇటు పెనమలూరు, అలాగే నూజివీడుకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, అలాగే తూర్పు పశ్చిమ గోదావరి, గుంటూరు జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఒంటి గంట సమయం నుంచి ఆరు గంటల మధ్యలో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలను చూసే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా రాత్రి రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ఇటు ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లా, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లా నిన్న కూడా వర్షాలు మనం చెప్పిన విధంగానే రాయలసీమలో నమోదవటం జరిగింది. ఈరోజు కూడా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ యొక్క క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమలో రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. సాయంత్రం సమయంలో మధ్య ఆంధ్ర, అలాగే దక్షిణాంధ్రలో, అలాగే ఉత్తరాంధ్రలో చెదురుమదురు వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తిగా వాతావరణం మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు ఏపీ తెలంగాణ బోర్డర్ జిల్లాలు, ముఖ్యంగా ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఒంటి గంట నుంచి ఆరు సమయంలో చూసే అవకాశం ఉంది. మరొక పక్కన వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఏదైతే హైదరాబాద్కి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో నిన్నట్లాగే కొంచెం కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా, హైదరాబాద్ ప్రాంత ప్రజలు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్లో ముఖ్యంగా మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటలు ఆ సమయంలో వర్షం పడే ఛాన్స్ అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. కొన్ని ఏరియాల్లో భారీ వర్షం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే ఇప్పుడే సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాలో కూడా చెదురుమదురు వర్షాలు ఉంటాయి. ఇటు మహబూబ్ నగర్ జిల్లా కానీ, నల్గొండ కానీ, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా హైదరాబాద్ జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు మెదక్ జిల్లా, నిజామాబాద్, ఉమ్మడి జిల్లాలో భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది సాయంత్రం సమయంలో. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాయంత్రం సమయంలో ముఖ్యంగా మధ్య ఆంధ్ర, అలాగే దక్షిణాంధ్ర, అలాగే దక్షిణ తెలంగాణలో సాయంత్రం సమయంలో, పడమర తెలంగాణలో సాయంత్రం సమయంలో వర్షాన్ని చూసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో రాత్రి సమయంలో రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాల జోరు, ఉరుములు జోరు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన కొంచెం ఈదురుగాలు కూడా అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తుఫాన్ అప్డేట్ మరొక వీడియోలో అయితే క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. పూర్తిగా కూడా తుఫాను ఎటువైపుగా కదలనుందో మీకైతే ఒక క్లారిటీ ఇస్తాను. Thank you అండి.